నంద్యాల రైల్వే స్టేషన్ సమీపంలో వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగులకట్టలోని దేవతల విగ్రహాలపైన ఉన్న రేకులను రైల్వే అధికారులు తొలగించటం వివాదానికి దారితీసింది. నంద్యాల రైల్వే స్టేషన్ సమీపంలో నాగులకట్టను రైల్వే అధికారులు తొలగించాలని ప్రయత్నం చేయటంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నది.
రేపొద్దున మాకు పర్మిషన్ రాలే లేదు ఇవన్నీ మాటలు చెప్పకూడదు. మాకు రేకులు వేయాలి. మీ ఇల్లు కట్టే స్టాప్ లేకుండా ఉంటారా? కాపురం చేస్తారా మీరు ఇంట్లో స్టాప్ లేకుండా? దేవునికి ఏమి వేస్తే?
నాగులకట్ట రైల్వే స్థలంలో ఉందని వెంటనే తొలగించాలని రైల్వే అధికారులు నిర్ణయించుకోవటంతో సోమవారం మధ్యాహ్నం నాగులకట్టలోని దేవుని విగ్రహాలపైన ఉన్న రేకులను రైల్వే పోలీసుల నడుమ తొలగించటంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీంతో పాటు నాగులకట్ట నిర్వాహకుడు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు నారాయణను పోలీసులు దౌర్జన్యంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో ఉంచటం దుమారం రేపింది. దీనిపై హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. మంగళవారం నాగులకట్ట వద్దకు పలు సంఘాల నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. రైల్వే అధికారులు, పోలీసులు నాగులకట్టకు చేరుకున్నారు. 100 సంవత్సరాల నుంచి ఉన్న నాగులకట్టను తొలగిస్తే హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లవుతుందని, దీనిపై అధికారులు పునరాలోచించాలని పలువురు కోరారు. ఇరు వర్గాల మధ్య చర్చల అనంతరం విషయాన్ని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి దృష్టికి తీసుకుని వెళ్లటంతో ఆమె ఢిల్లీ పర్యటనలో ఉండటంతో సున్నితమైన అంశాన్ని నంద్యాలకు వచ్చాకనే పరిష్కరిస్తామని, అప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకూడదని అధికారులకు సూచించినట్లు తెలుస్తోంది. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఆలయాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకుడు నారాయణకు విశ్వ హిందూ పరిషత్, నూనెపల్లె అమ్మవారిశాల ఆర్యవైశ్య సంఘం నాయకులు, నాగులకట్టకు వచ్చే భక్తులు పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు.
ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకుడు శ్యామ్ సుందర్ లాల్ మాట్లాడుతూ రైల్వే అధికారులు ఎన్నడూ లేని విధంగా నాగుల కట్టపై చర్యలు తీసుకోవాలని ఆలోచించటం హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లవుతుందని పేర్కొన్నారు.
దాదాపు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ నాగుల పుట్ట ఉంది, ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. దాన్ని బ్యూటిఫికేషన్ చేసినారు తప్ప కొత్తగా వచ్చింది తీసుకొచ్చింది ఏం లేదు. ఎవరైనా భగవంతుడు, ఇప్పుడు మనమైనా కానీ కొన్ని టెంపుల్ రీమోడల్ చేస్తుంటాము, రీమోడల్ చేసుకుంటూ పోతుంటాం. రీమోడల్ లో భాగంగా ఈ రోజు నాగులకట్ట ఎన్నో వేల మంది కుటుంబాలు ఇక్కడ దైవంగా కొలిచే వాళ్ళు, ఇంటి దేవుడు ఉన్నాడు, ఆయన ఎండకి ఎండుతున్నాడు, వానకు నానుతున్నాడు అనే ఉద్దేశంతో అక్కడ ఉన్నదానికి రేకులు ఆచ్ఛాదన ఏర్పాటు చేస్తున్నారు. కానీ పైన ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు, ఎక్స్టెన్షన్ పోలేదు. దాన్ని రైల్వే వాళ్ళు కనీసం ఎలాంటి ఇది కూడా లేకుండా తీపిచ్చేయడం అనేది, నోటీసు ఇవ్వకుండా ఈరోజు అంత దారుణంగా దాన్ని తీపిచ్చడం అనేది, సాటి ఎంప్లాయ్ నారాయణ అది మెయింటైన్ చేస్తున్నాడు. ఒక ఉద్యోగస్తుని పోలీసు వాళ్ళు ఏదో ఒక రౌడీ షీటర్ను తీసుకుపోయినట్టు తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెట్టడము, సెల్ ఫోన్ లాక్కోవడము, ఏందండి ఇది? అంటే ఏమంత పనికిమాలలో లాగా కనబడుతున్నామా మన హిందువులము?
నాగులకట్ట నిర్వాహకుడు నారాయణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆలయాన్ని తన సొంత నిధులను వెచ్చిస్తూ నిర్వహిస్తున్నామని, కరోనా సమయంలో ఎంతో మంది ప్రజలకు నిరాదరణకు గురైన వారికి ఈ ఆలయం నుంచే అన్నదాన వితరణ నిర్విరామంగా చేశామని, అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఆదరణకు నోచుకోవటంతో కార్తీక మాసంలో రోజు వందల సంఖ్యలో ఉచిత అన్నదానం చేపడుతున్నామని చెప్పారు. తనపై పోలీసులు వ్యవహరించిన తీరుపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
దాతల సహకారమే ఉంది ఇక్కడ, నాదొక్కటేం లేదు. ఇది ఎవరైనా వచ్చినా నాదని చెప్పడం లేదు. ఇప్పుడు కూడా ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే పేరు పెట్టినాను, కానీ నా పేరు పెట్టినా నాకు చూడండి ఒకసారి, నా పేరు అయితే పెట్టలేదు. ఇది దీనికి మద్దతుగా ఇది ఎటువంటి పరిస్థితుల్లో రేకులు మటుకు కంపల్సరీ మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తా అంటున్నారు. మీరు లెటర్ ఇచ్చి, లెటర్ ఉంటే చూపించండి నాకు. లెటర్ ఇచ్చి లెటర్ చూపించకుండా పడగొట్టడం ఏంది? లెటర్ నాకు చూపించకుండా నన్ను అరెస్ట్ చేసి 12 గంటలకు సార్ తీసుకొని పోయి నా సెల్లు కూడా గుంజుకొని లోపల పెట్టుకొని 6:30కు ఇదంతా తీసేసినారు. తర్వాత రేకులు తీసేసినాక ఫోటోలు కొట్టుకొని బయటకు పంపించుకొని అప్పుడు నాకు బయటకు పంపించినారు. ఇది జరిగిన విషయం సార్. దీనికి నేను చాలా డిపార్ట్మెంట్ గా న్యాయం చేయాలి. ఇది నా ఒక్కరిని కాదు, ఇది వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు తాత ముత్తాతల కాలం నుంచి కావాలంటే పుట్ట ఉంది చూడండి, 12 అడుగుల లోతు పుట్ట ఉంది. ఏమన్నా నేనేమన్నా నీకు రైల్వే స్థలంలో పుట్టలు బాతి నేను ఇడమన్నా వ్యాపారం చేస్తాంటే నన్ను అరెస్ట్ చేయండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.